Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. నమ్మకాలు నిజాలు వేదికకు మీకందరికీ welcome. ఈ కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి పారానార్మల్ ఫోర్సెస్, అలాగే మూఢనమ్మకాలు, అవి నిజంగా నమ్మవచ్చా, నిజంగా ఉన్న నమ్మకాలు కొన్నిటిని ఎన్నో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, నిజంగా దెయ్యం పట్టిన వాళ్ళు కొంచెం అంటే అబ్నార్మల్గా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది నిజమేనా అనే విషయాన్ని గురించి ప్రాణిక్ హీలర్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఇంత మంచి స్పెషల్ కంటెంట్స్ని మన వద్దకు తీసుకొస్తున్న ఈ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్క వీడియోని దయచేసి లైక్ చేయవలసిందిగా మరియు మీ సబ్స్క్రిప్షన్స్ని మాకు అంది అందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మా నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
దెయ్యం పట్టిన వాళ్ళు అందరికంటే మా సాధారణంగా కాకుండా ఏదో సంథింగ్ ఒక వెరైటీగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు, అబ్నార్మల్గా, సాధారణంగా ఉన్నట్టు కాకుండా కదా.
అబ్నార్మల్.
అప్పుడప్పుడు ఇవి మనం గమనిస్తూ ఉంటాం కొన్ని కొన్ని చోట్ల. ఇది ఎందుకు అంటారు అసలు, నిజమేనా ఇది?
నిజమే అమ్మా, ఎందుకంటే చెప్పుకోవాల్సిన అంశమే ఇది కూడా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ నమ్మకాలు నిజాలు అనే విలువైన కార్యక్రమానికి స్వాగతం అండి. ఇందులో ఎందుకు విలువ అన్నది మీరు ప్రోగ్రామ్ అయిన తర్వాత మీరే చెప్తారు. మనం ఇప్పుడు మాట్లాడుకునే అంశం దెయ్యం పట్టిన వాళ్ళు అబ్నార్మల్గా బిహేవ్ చేయటం అనేది నిజమేనా అని. నిజమే, ఎందుకంటే ఒక ఆత్మ ఆల్రెడీ నివసిస్తున్నటువంటి దేహం అంతే కదా, మామూలు జీవం ఉన్న దేహం. ఆ దేహానికి మరొక ఆత్మ ఆవహించడం అని అంటే ఒకే వరలో రెండు కత్తులు ఉన్నట్టు అంతే కదా. ఎగ్జిస్టింగ్ అవ్వదు కదా, అవ్వదు. కాబట్టి అది ఆవహించి ఉన్న ఆ కొద్దిసేపు ఆవహించడం అంటే ఏం లేదమ్మా, ఆమె అంటే ఒక మనిషిని మైండ్ సెట్ని కంట్రోల్లోకి తీసుకుంటాయి అవి, అంతే.
అంటే ఆ నిజంగా మనిషి యొక్క ఒరిజినాలిటీని అధిగమించడమే దే ఇదా, అంతేనా?
కాదు కాదు కాదు, వాళ్ళ అంటే ఆ మైండ్ సెట్. ఇప్పుడు హిప్నాటిస్టులు ఉంటారు, హిప్నటైజ్ చేస్తారు వాళ్ళు.
అవును,
ఒక పదేళ్ళు వెనక్కి నువ్వు అప్పుడు గౌన్ వేసుకుని ఆడుకుంటున్నావు, గౌన్ వేసుకుని ఆడుకుంటున్నావు పదిసార్లు వాళ్ళ శాస్త్ర ప్రకారంగా చెప్తారు.
ఆడుకుంటారు చెప్తారు.
వీళ్ళు నిజంగానే ఆడుకుంటున్నట్టు నవ్వుతూ ఉంటారు, చిన్నప్పుడు నవ్వినట్టు నవ్వుతూ ఉంటారు.
అవును,
అదిలా సాధ్యం అంటే ఆ మనిషిని, ఆ మనిషి తాలూకా సబ్కాన్షియస్ మైండ్ని అంత వెనక్కి తీసుకెళ్ళగలుగుతారు ఆ డాక్టర్ గారు, అంతే కదా.
టర్న్ చేశారు అటువైపు.
యూటర్న్ చేశారు వెనక్కి, ఆ రోజు ఏం జరిగిందో చెప్తారు వాళ్ళు, అవునా? ఇది సైంటిఫిక్గా సాధ్యమైనప్పుడు అదే సబ్కాన్షియస్ మైండ్ని ఎటర్నల్ ఫోర్స్, బయట ఉన్నటువంటి ఒక ఫోర్సు తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. బలహీనమైన మైండ్ ప్రాంప్టింగ్, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా చేయి అని ప్రాంప్టింగ్ చేస్తుంది. అట్లా ప్రాంప్టింగ్ చేసినప్పుడు బలహీన మనస్కులు, అదే అందుకే అండర్లైన్ చెప్తున్నాను నేను, బలహీన మనస్కులు తట్టుకోలేరు.
ఓకే. ఓకే.
అదేదో వినిపిస్తూ ఉంటుంది, వాళ్ళు చెప్పినట్టుగా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఒక్కోసారి మనిషి దగ్గరగా తాకినట్టు అవుతూ ఉంటుంది, వాళ్ళు వివసులు అవుతూ ఉంటారు. వివసులు అంటే కంట్రోల్ కోల్పోతూ ఉంటారు, అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతూ ఉంటారు. తర్వాత జుట్టు గోడకేసి బాదుకుంటూ ఉంటారు, ఇలా ఇలా పెట్టేసి ఇలా ఇలా కొట్టేసుకుంటూ ఉంటారు. జుట్టు ఇలా పట్టేసుకుంటారు, గోడకేసి ఇలా ఇలా కొట్టుకుంటూ ఉంటారు. కొట్టుకో అంటే కొట్టుకుంటారు. ఆ తర్వాత ఇంకేం చేయలేక ఏడుస్తూ ఉంటారు. దెయ్యం పట్టిన వాళ్ళు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు.
ఏడుస్తూ ఉంటారు.
ఎందుకు ఏడుస్తారు? తను కోల్పోయిన జీవితం గుర్తుకొచ్చి.
ఓ,
ఎందుకు ఏడుస్తారు? ఊరికేనా వాళ్ళకైనా ఆకలా, దాహమా, లేకపోతే ఏమన్నా బట్టలు కొనుక్కోవాలా, లేకపోతే ఇంకేదో కొరియర్ సర్వీస్లో ఏదైనా నగ పంపించాలా, దేనికి ఏడుస్తారు? కోల్పోయిన శరీరము అత్యంత విలువైన జీవితము గుర్తుకొచ్చి ఏడుస్తారు.
గుర్తుకొచ్చి. ఓకే.
ఇప్పుడు నేను లేకపోయానే, అనవసరంగా చేసుకున్నానే అని. డబ్బున్నప్పుడు లేనప్పుడు అని మనం వీడియో చెప్పుకున్నాం కదా, అట్లాగా అన్నింటికంటే విలువైనది ఏమిటి అంటే ఇది దేహం.
అవును. దేహం.
ఈ దేహం పోయిన తర్వాత కానీ, వదులుకున్న తర్వాత కానీ, విసిరేసిన తర్వాత కానీ దాని విలువ తెలియదు.
దాని తెలీదు. అవును.
అందుకని ప్రతి దెయ్యం సినిమాల్లో చూడు ఊహూ అని ఏడుస్తూ ఉంటారు.
అవును.
ఎందుకు ఏడుస్తుంది అని నేను మొదట్లో అనుకునేదాన్ని. మా పారానార్మల్ ఇన్వెస్టిగేషన్స్ తర్వాత మా గురూజీ మాతో పాటు మమ్మల్ని తీసుకెళ్ళి ఇవన్నీ చేసి ఏ చేశాను చాలా. అందులో అప్పుడు అర్థమైంది, ఓహో ఇందుకు ఏడుస్తారు కూడా దెయ్యాలని. శరీరం ఎప్పుడైతే కోల్పోతామో, అంటే మనం కాదు కోల్పోతారో, ఆ తర్వాత వాటికి ఆ విలువ తెలుస్తుంది. అందుకే అబ్నార్మల్గా బిహేవ్ చేస్తాయి, ఇంట్లో ఉన్న వస్తువులు విసిరేస్తూ ఉంటాయి. పోల్టర్ గీస్ట్ అని చెప్పి ఇంకో రకమైన శక్తి ఉంది. ఆత్మలు ప్రేతాత్మలే కాదు, దెయ్యాల్లో కూడా కేటగిరీస్ చాలా ఉన్నాయి.
ఓ, సో ఈ దెయ్యాలనే సబ్జెక్ట్ కూడా ఒక మహాసముద్రం అనమాట.
అంటే దుష్ట సముద్రం. అది అంటే అది కూడా చాలా పెద్ద విషయం.
ఓకే.
పారానార్మల్ థింగ్స్ కూడా చాలా పెద్ద విషయం. మనిషి నమ్మడానికి ఇగో అడ్డొచ్చి నమ్మకుండా పాడైపోతున్నటువంటి విషయం పారానార్మల్ విషయాలన్నీ కూడాను. కంట్రోల్ తప్పుతారు, కంట్రోల్ తప్పేస్తూ ఉంటారు, ఏమిటేమిటో చేసేస్తూ ఉంటారు.
ప్రవర్తిస్తారు.
ఈ శరీరం పోగొట్టుకున్న తర్వాత ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఎక్కువసేపు ఉండలేరు.
ఉండలేరు.
ఆ తర్వాత వదిలేసి వెళ్ళిపోతాయి అవి. వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు పడిపోతారు, వీళ్ళు మామూలుగానే ఉంటారు. కానీ వాళ్ళు మామూలుగా ఉన్నారని రెండోసారి వెళ్తే వీళ్ళ పని అయ్యింది. ఆ తర్వాత పాల్టర్ గీస్ట్ అని ఉంటుంది. ఆ పాల్టర్ గీస్ట్ అని ఒక రకమైన శక్తి అనమాట. అది పాల్టర్ గీస్ట్ అనేది ఒక దుష్ట శక్తి. అది అది ఇంట్లో ప్రవేశిస్తే జరిగే వింత ఏంటంటే మనుషుల్ని పొసెస్ చేస్తుంది, పట్టుకుంటుంది, అది ఎలాగా ఉంటుంది. దానికంటే ఎక్కువ అది వస్తువుల్ని గాలిలోకి విసిరి కొడుతూ ఉంటుంది.
ఇక్కడి నుంచి బుక్స్ అటు, సినిమాలు చూపెడతారు కదా, ఇక్కడి నుంచి బుక్స్ అటు, ఇక్కడి నుంచి తప్పెళాలు ఇటు, ఇలా రకరకాలుగాను
అంటే అదొక విచిత్రమైన పోకడలాగా ఉంటుంది.
పోకడ, అది పోల్టర్గీస్ట్. చాలా ప్రమాదకరమైన చికాకు కలిగించేటటువంటి దుష్టశక్తి దెయ్యంలో అదొకటి, దెయ్యాల్లో అదొక ఫేజ్ అనమాట పాల్టర్గీస్ట్.
ఓకే.
ఆ పాల్టర్గీస్ట్ యాక్టివిటీ ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు బట్టలు మండిపోతూ ఉంటాయి. తీగల మీద బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, ఆ బట్టలు సడన్గా అంటుకుని మండిపోతూ ఉంటాయి.
అంటే అంత తీవ్రంగా కూడా ఉంటుంది.
చాలా ప్రమాదం, అదే చెప్తున్నాను కదా, ప్రమాదకరమైనటువంటి పిశాచాలు ఉన్నాయి. మళ్ళీ నువ్వు ప్రిపేర్ చేసుకుని అడిగితే ఈసారి వాటి గురించి పాల్టర్గీస్ట్ గురించి చెప్తాను.
ఓకే.
పాల్టర్గీస్ట్ ఉంది పొజిషన్ అంటే పొజిషన్ ఆవహించటం. ఆ దెయ్యం కానీ ప్రేతం కానీ భూతం కానీ పిశాచం కానీ డెమాన్స్ అండ్ డెవిల్స్, డెవిల్ వేరు డెమాన్ వేరు, పాల్టర్గీస్ట్ వేరు, సోల్ వేరు, స్ట్రగుల్డ్ సోల్ వేరు. <laughs> ఇవన్నీ వర్గాలు ఉన్నాయి, మనలో లేవేంటి, అలాగే వాటిలోనూ వర్గాలు ఉన్నాయి.
చాలా వర్గాలు ఉన్నాయి
అందువల్ల అటువంటి వాటిని మనం ఏం చేయాలి, ఎట్లాగ చేయాలి అంటే వా అవి చెప్పినట్టుగా ఈ బలహీనులు బిహేవ్ చేస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళు అకస్మాత్తుగా పిశాచి బలం అంటాం చూడు, ఒక పదహారేళ్ల పాపకి గనక ఒక పిశాచి పట్టిందంటే అది నలభై ఏళ్ల మగ మనిషిని కూడా ఇలా ఎత్తేస్తుంది ఇలాగా.
అంటారు. అవును.
అంత బలం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. పిశాచి బలం అంటాం మనం, పైశాచిక బలం అన్నమాట.
అవును అవును
అంత బలం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఈడ్చి కొట్టిందంటే నలుగురు మగాళ్ళు కూడా పట్టుకోలేరు ఆమెని.
అవును. అంటే నిజంగానే ఆత్మ ఆవహించిన వాళ్ళకి బలం ఎక్కువగా ఉంటుందంటారు.
బలం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆ సబ్కాన్షియస్ మైండ్ని అవి కంట్రోల్లోకి తీసుకోవటం వల్ల ఇటువంటి చిన్నలు చేస్తూ ఉంటాయి. ఇంకా చాలా రకాలైనటువంటి విశేషాలతో మనం మాట్లాడుకోవడానికి ఇంకోటి ఉంది. ఎందుకంటే క్షుద్ర ప్రయోగాలు జరిగినప్పుడు అవి పీక్స్కి వెళ్ళిపోతే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఎందుకంటే అందరికీ ఒకేలా ఉండవు కదా.
ఓకే.
నేను కళ్ళతో చూసిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను మరొక వీడియోలో, ఇప్పుడైతే కాదు.
ఓకే.
కనుక ఎప్పుడు కూడా good energy is always good అండి, బ్యాడ్ ఎనర్జీ ఆల్వేస్ బ్యాడ్. కనుక మనం చెడు వైపుకి అట్రాక్ట్ అవ్వకూడదు. ఒక అవగాహన కోసమే ఈ వీడియోస్, అంతేగాని మూఢనమ్మకాలను ప్రోత్సహించడానికి కాదు, దెయ్యం ఉందని మీ అందరినీ బలవంతంగా నమ్మించడానికి కాదు. నాకేం రాదు దాంతో, ఎందుకంటే నేనేమో భూత వైద్యం స్కూల్ ఏం పెట్టట్లేదు, నాకు అనవసరం కూడాను. అంటే అన్నీ మనకి తెలియాలి, సాధ్యమైనంత వరకు మన చుట్టూ జరుగుతున్నా మనకి తెలియాలి. ఒక అవగాహన ఉంటే మనం అనవసరంగా దాంట్లో ఇరుక్కోం.
అవును.
అందుకని చెప్తున్నాం తప్పించి ఇంకేమీ లేదండి. పాజిటివ్గా తీసుకోండి. మీకు తెలిసిన అనుభవాలు నా మెయిల్ నా మెయిల్ ద్వారా మీరు నాతో మాట్లాడచ్చు. సో ఇంకా పాల్టర్గిస్ట్ కూడా కాదండి, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. కనుక నెక్స్ట్ మరి ఇంకొంచెం ప్రమాదకరమైన, ఇంకొంచెం ఇబ్బందికరమైన చాలామంది అనుభవించిన మరొక అంశం చెప్తాను, దాంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
దెయ్యం పట్టిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు ఏంటి అని చాలా చక్కగా మాకందరికీ వివరించారమ్మా. Thank you so much.
తెలుసుకున్నారు కదండి. ఇక మీరు కూడా ఈ వీడియోలో చెప్పిన విశేషాలన్నీ మనకి ఒక అవేర్నెస్ని తెచ్చిపెడతాయి. అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది మనం ఎంతవరకు మంచిని మనం పెంచుకోవాలి అనే విషయం మనకి అర్థమవుతూ ఉంది. ఇక మరొక నమ్మకాలు నిజాలుకి సంబంధించిన ఒక మంచి విషయంతో మేము ముందుకు వస్తాం. నమస్తే.